కనురెప్ప పాటైనా కనుమూయలేదు ప్రేమ ప్రేమ ప్రేమ. కనురెప్ప పాటైనా కన్నుమూయలేదు ప్రేమ ప్రేమ ప్రేమ. నిరుపేద స్థితిలోనూ నన్ను దాటిపోలేదు ప్రేమ ప్రేమ ప్రేమ. పగలు రేయి పలకరిస్తుంది, పరమును విడిచి నన్ను వరించింది. పగలు రేయి పలకరిస్తుంది, పరమును విడిచి నన్ను వరించింది. కలవరిస్తుంది ప్రేమ, ప్రాణమిచ్చిన కల్వరి ప్రేమ. కలవరిస్తుంది ప్రేమ, ప్రాణమిచ్చిన కల్వరి ప్రేమ. కనురెప్ప పాటైనా కనుమూయలేదు ప్రేమ ప్రేమ ప్రేమ. ప్రేమ చేతిలో నన్ను చెక్కుకొన్నది, తన రూపులో నన్ను మార్చుకొన్నది. ప్రేమ చేతిలో నన్ను చెక్కుకున్నది, తన రూపులో నన్ను మార్చుకున్నది. ప్రేమను మించిన దైవము లేదని, ప్రేమను కలిగి జీవించమని. ప్రేమను మించిన దైవం లేదని, ప్రేమను కలిగి జీవించమని. ఎదురు చూస్తుంది ప్రేమ, కలవరిస్తుంది క్రీస్తు ప్రేమ. ఎదురు చూస్తుంది ప్రేమ, కలవరిస్తుంది క్రీస్తు ప్రేమ. కనురెప్ప పాటైనా కనుమూయలేదు ప్రేమ ప్రేమ ప్రేమ.
ప్రేమలో గిలీకి నన్ను పిలుచుచున్నది, ప్రేమ కౌగిలీలో బంధించుచున్నది. ప్రేమలో గిలీకి నన్ను పిలుచుచున్నది, ప్రేమ కౌగిలీలో బంధించుచున్నది. ప్రేమకు ప్రేమే తోడవుతుందని, ప్రేమకు చాటి లేనే లేదని, ప్రేమకు ప్రేమే తోడవుతుందని, ప్రేమకు చాటి లేనే లేదని. పరవశిస్తుంది ప్రేమ, కలవరిస్తుంది క్రీస్తు ప్రేమ. పరవశిస్తుంది ప్రేమ, కలవరిస్తుంది క్రీస్తు ప్రేమ. కనురెప్ప పాటైనా కనుమూయలేదు ప్రేమ, ప్రేమ, ప్రేమ. నిరుపేద స్థితిలోను నన్ను దాటిపోలేదు ప్రేమ, ప్రేమ, ప్రేమ. పగలు రేయి పలకరిస్తుంది, పరమును విడిచి నన్ను వరించింది. పగలు రేయి పలకరిస్తుంది, పరమును విడిచి నన్ను వరించింది. కలవరిస్తుంది ప్రేమ, ప్రాణమిచ్చిన కల్వరి ప్రేమ. కలవరిస్తుంది ప్రేమ, ప్రాణమిచ్చిన కల్వరి ప్రేమ. కనురెప్ప పాటైనా కనుమూయలేదు ప్రేమ, ప్రేమ, ప్రేమ. పరిశుద్ధ ప్రేమ గల పరలోకముందున్న తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడింది ప్రభ. తండ్రి, నిన్ను ప్రేమించు వారు ఎవరు నైనా తండ్రి ఈ లోకానుసారంగా బ్రతకలేరు నా ప్రభ. అది నీ ఓ వారిని ఏర్పరచుకున్న విధానాన్ని నా ప్రభ వారికి నైనా భద్రతనిస్తుంది. నా ప్రభ, మమ్మలను అనేక లోకానుసారమైన స్థితిలోంచి మమ్మల్ని ఏర్పరచుకున్నావు ప్రభ. నీ ప్రేమ మాకు చాలు తండ్రి. ఎంతో గొప్ప ప్రేమ కలిగినటువంటి ప్రేమామూర్తివి. అవును ప్రభ, నీ గాయపడిన హస్తము చేత మమ్మల్ని నడిపించుచున్న దేవుడవు తండ్రి, మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు. లోకానుసారంగా బ్రతకకుండా మమ్మలను ప్రేమించి తండ్రి మమ్మల్ని ఏర్పరచుకున్నావు. ఈ లోకానికి నీవు వచ్చిందే పాపములో ఉన్న వారిని విడిపించి నీ ప్రేమను వారికి చూపి వారిని ఆ పాపపు బ్రతుకు నుంచి విడిపించడానికి. నా ప్రభ, అలాంటి పాపపు బ్రతుకులో ఊబిలో పడి ఉన్న మమ్మలను ప్రేమించి ఏర్పరచుకొని ఎన్నికలేని మమ్మలను నా ప్రభ నీ బిడలమని చెప్పుకోవడానికి మాకు అర్హతను ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి పాటలు రాసినటువంటి బిడ్డలను నీ పరలోకపు జ్ఞానముతో నింపినందుకై స్తోత్రాలు ప్రభ. ఇంకా అనేక పాటలు మేము కూడా కలిగి ఉన్నందుకు నైనా నీవు మాకు సహాయం చేసి నడిపించమని కోరుచున్నాను. ఇంకెన్నడూ నా ప్రభ లోకములోని నా తండ్రి నైనా కల్ముషము లేని బ్రతుకు మేము బ్రతకడానికి నీ కృపను దయచేయండి. లోకము తట్టు మేము తిరగక తండ్రి లోకంలో నశించిపోవు వారికి ఆదర్శకులుగా నా ప్రభ నీ సాక్షులుగా బ్రతకడానికి మాకు సహాయం చేయమని కోరుచున్నాను. నీ సహాయము ద్వారా మమ్మల్ని నడిపించు ప్రభ. ఈ ప్రార్థనను స్వీకరించి అంగీకరించి ఎవరైతే నా ప్రభ నైనా మారు మనసు చెందిరో వారికి నా ప్రభ నైనా నీ తోడు తప్పక దయచేయమని కోరుచున్నాను. వారి కుటుంబాలను దీవించమని కోరుచున్నాను. నీ ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరిని నీ బిడలుగా మార్చుకొనమని కోరుచున్నాను ప్రభ. తండ్రి, ఈ యొక్క సెల్ ఫోన్ల ద్వారా, యూట్యూబ్ ద్వారా నా ప్రభ మంచి చెడులు రెండు ఉన్నాయి తండ్రి. మంచిని స్వీకరించే వారందరూ నిన్ను నా ప్రభ తండ్రి స్వీకరించేవారుగా తండ్రి నీ కృపను దయచేయండి. ఎన్నడూ నా ప్రభ నాయన చెడు వైపు కన్ను చూడక తండ్రి వారి కన్నులను నా ప్రభ తండ్రి మంచి మార్గంలో చూసుటకు నీ కృపను దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అనేక మందికి నైనా నీ మాటలు రక్షణార్థమై మారు మనసుతో దయచేయు విధముగా నా ప్రభ నీ కృపను దయచేసి ప్రతి ఒక్కరికి నైనా సహాయం చేసి నడిపించమని కోరుచున్నాను. నా ప్రియ పరలోకపు తండ్రి, నేను ఈ ప్రార్థన ద్వారా అనేక విజయాలు ప్రతి పాపాత్మునికి దయచేయమని కోరుచున్నాను. ప్రతి పాపాత్మునికి మారు మనసును దయచేయమని కోరుచున్నాను తండ్రి. చెడు అన్నది లేకుండా నీ బిడలు మారు మనసు చెందడానికి సహాయం చేయమని కోరుచు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం ఇచ్చే ప్రభా, స్తోత్రం తండ్రి.